K T V ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈనాడు ప్రధాన పత్రికలో స్వేచ్ఛగా ఆడనిద్దామంటూ మహిళా క్రికెట్ ప్రపంచ కప్ గెలిచినటువంటి టీం కెప్టెన్గా వ్యవహరించినటువంటి హర్మీత్ పీర్ కౌర్కు సంబంధించినటువంటి ఇంటర్వ్యూని ప్రధానంగా ఈనాడు బ్యానర్ ఐటంగా ప్రచురించింది. అదేవిధంగా ఎస్సీల అభ్యున్నతికి ఉపాధి, వడ్డీ భారం లేకుండా ఉన్నతి, యాభై వేల రాయితీ, నాలుగు వేల నాలుగు వందల మందికి లబ్ధి జనవరి నెలాఖరుకు పూర్తి చేయనున్నట్లు చెప్తా ఉన్నారు. స్వయం ఉపాధి పథకం కింద యాభై ఆరు ఉపాధి యూనిట్లను కూడా ఆ ప్రభుత్వము నియమించబోతా ఉంది. స్పీడ్ సూపర్, నూట ఎనభై కిలోమీటర్ల గరిష్ట వేగం, సిఆర్ఎస్ సంతృప్తి. దేశీయంగా రూపొందిన వందే భారత్ స్లీపరు రైలు గంటకు నూట ఎనభై కిలోమీటర్ల గరిష్ట వేగాన్ని సాధించగలిగింది. రైల్వే భద్రతా కమిషనర్ సమక్షంలో దీనికి సంబంధించిన తుది పరీక్షలు బుధవారం నిర్వహించారు. అది రాజస్థాన్లోని కోటా నుంచి మధ్యప్రదేశ్ నాగ్దా వరకు ఈ వేగాన్ని చేరుకోవడానికి సమయాన్ని టెస్ట్ చేశారు. దాంట్లో రైలు సక్సెస్ అయింది. దీంతో ఇక అన్ని పరీక్షలు పూర్తయితే ఇంకా పట్టాల మీదకి ఎక్కడమే. రికార్డు స్థాయిలో జీవన్ దాన్ రెండు వేల ఇరవై ఐదులో మూడు వందల ఒక మంది జీవితాల్లో వెలుగులు పోతా ఉంది. దానికి సంబంధించినటువంటి వార్త. ఇక ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో కొత్త సంవత్సరం వేళ ప్రజలకు సర్కారు గిఫ్ట్, నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీల నుంచి ఊరట, అధిక భారం మొత్తం భరించడానికి ప్రభుత్వం సిద్ధం. ఏదైతే రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం నూతన సంవత్సరం వేళ భారీగా కానుక ప్రకటించింది. విద్యుత్ వినియోగదారులకు ఉపశమనాన్నిచ్చే కబురును అందించింది. సుమారు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీల భారాన్ని జనంపై మోపకుండా ఆ ప్రభుత్వమే ఆ భారాన్ని మోపేలాగా తీసుకుంది. మరొక వార్త, కొత్త ఏడాదిలో కొంగొత్తగా రెండు జిల్లాలకు శ్రీకారము. మార్కాపురంలో ప్రారంభమైన జిల్లా కలెక్టర్ కార్యాలయం, అదేవిధంగా రంపచోడవరంలో కూడా కొత్త జిల్లా ప్రారంభమైంది. వివిధ వర్గాలకు మరిన్ని రాయితీలు, ట్రైనీ పోలీసులకు కూడా భారీ ఊరట లభించింది. నాలుగు వేల ఐదు వందలు ఉన్నటువంటి స్టైఫండ్ను ప్రభుత్వం వేలకు పెంచినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వసతి గృహాల్లో పిల్లల మరణాలు చిన్న విషయం కాదు, పరిహారం చెల్లించడంలో నిర్దిష్ట విధానం ఉందా, ఆ వివరాలు సమర్పించండి అంటూ నిన్న గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో ఉన్న బాలబాలికల అనారోగ్య కారణాలతో మరణించేటువంటి అంశం పైన నిన్న హైకోర్టులో జరిగింది. ఇప్పటి వరకు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు నలభై ఐదు మరణాలు సంభవించినటువంటి దానిపైన కోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. పేదల బియ్యంతో మిల్లర్ మాయ, సీఎం ఆర్ ప్రక్రియతో యాదృచ్ఛికంగా దోపిడీ, ప్రభుత్వం ఇచ్చినటువంటి ధాన్యం ఎక్కువగా అమ్మకం, సిడిఎస్ పురుగులతో కూడిన నాసిరకం బియ్యం, పాత రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసినట్లుగా నిర్ధారణ అయింది. తూర్పుగోదావరి జిల్లాలో ఇది వెలుగులోకి వచ్చినటువంటి వార్త. అద్దేపల్లి నుంచి జోగికి నెలకు ఐదు లక్షల ముడుపులు, రమేష్ చిన్నాన్న ఆధ్వర్యంలో ఖాతాలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు మధ్య ఏడు వేల ఫోన్ కాల్స్, నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పై వంద పేజీల సప్లిమెంటరీ రెండో ఛార్జిషీటు, మొత్తం పదమూడు మందిపై అభియోగాలు. ఇక ఒక్కో డెలివరీకి నూట యాభై రూపాయలు కొంత సంవత్సరాన్ని ఆహ్వానించే వేళ వర్కర్లకు ఇస్తామంటూ జొమాటో ప్రకటించినటువంటి వార్తను కూడా మనం చూడొచ్చు. ఇక సాక్షిలో ప్రధాన పత్రికల్లో ఏదైతే గిరిజన సంక్షేమ హాస్టళ్లలో వరుస మరణాలపై ప్రభుత్వం దారుణంగా విఫలమైంది, నలభై ఐదు మంది విద్యార్థులు చనిపోవడం చిన్న విషయం కాదని హైకోర్టు స్పష్టం చేసినటువంటి వార్తను ప్రముఖంగా ప్రచురించింది. ఇక ఐఐటీలకు బూస్ట్ అంటూ ఏఐకి అనుగుణంగా కోర్సుల్లో నాణ్యత తీసుకురావాలని ఐఐటీలు విజ్ఞప్తి ఇచ్చినటువంటి అంశాన్ని, కొత్త ఏడాది ముంగిట తీరని వేదన, పింఛన్ల కోసం ఆ ఇది ఈ ఫోటో సీతంపేట మండలం మన్యం పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించింది. పింఛన్ కోసం తన తండ్రిని ఆ బాలిక తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రిలో అరణ్య రోదన, సామర్లకోటకు చెందినటువంటి హేమలత ఆవేదన వ్యక్తం చేసినటువంటి ఫోటో. నూట ఎనిమిదిని ఆలస్యం నిండు ప్రాణాలు బలి అంటూ మరొక వార్తను కూడా చూడొచ్చు. ఇక జిల్లా ఎడిషన్స్, కడప జిల్లా ఎడిషన్స్ లో రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యమంటూ ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ అంటే ఉందిలే మంచి కాలం ముందు ముందున కడప గడపకు ఉజ్వల భవిష్యత్ అంటూ కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ కు సంబంధించినటువంటి వార్త. కేకులు కెవ్వు కేకలు, నూతన సంవత్సరం వేళ సందడిగా కేకుల అమ్మకం. అదేవిధంగా మరొక ఇంపార్టెంట్, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కొన్ని గ్రామాలలో ఉన్నటువంటి కొత్తగా పాస్ పుస్తకాలు ఇచ్చేటటువంటిది పులివెందుల రెవెన్యూ డివిజన్ లో రీసర్వే పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి పట్టాలను కూడా ఇవ్వబోతా ఉంది. ఇక సాక్షి అన్నమయ్య జిల్లా ఎడిషన్ లో మదనపల్లి నుంచి పాలన ప్రారంభం, తొలి రోజు జిల్లా కేంద్రంలో సందడి, కలెక్టరేట్ బోర్డు పరిశీలించిన కలెక్టర్ అంటూ ఈ రోజు నుంచి అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి మదనపల్లికి పాలన ప్రారంభం అవుతా ఉంది. దానికి సంబంధించినటువంటి వార్త. ఇక నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి నయా జోషు, రాష్ట్రంలో అత్యధిక మండలాలు ఉన్నటువంటి జిల్లాగా కడప ఉంది. ఆ కడపకు సంబంధించి ఇప్పటికే జిల్లా విస్తీర్ణం పన్నెండు వేల ఐదు వందల ఏడు చదరపు మీటర్లు, నలభై మండలాలు ఉంటాయి కడప జిల్లాలో, ఐదు రెవెన్యూ డివిజన్లు, ఒక మున్సిపల్ కార్పొరేషన్, ఎనిమిది మున్సిపాలిటీలు, ఆరు వందల పంతొమ్మిది గ్రామ పంచాయతీలు, నూట ఎనభై ఐదు మంది కిలోమీటర్కు జనసాంద్రత, ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు పార్లమెంట్లు, ఐదు లక్షల అరవై మూడు వేల కుటుంబాలు. ఈ ప్రకారంగా రాష్ట్రంలోనే అతి పెద్ద జిల్లాగా కడప జిల్లా అవబోతా ఉంది. దానికి సంబంధించినటువంటి ఇది ట్యాబ్లాయిడ్ లో ఉన్నటువంటి వార్త. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.